నెల్లూరు జిల్లా సంగం సంగమేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ ఉత్సవం అత్యంత వైభవంగా సాగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను పులివాహ‌నంపై కొలువుదీర్చి పూజలు నిర్వహించి భక్తులు గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. గిరి ప్రదక్షిణ ఉత్సవం సంగమేశ్వర స్వామి ఆలయం నుండి కొండ చుట్టూ తిరిగి ఆలయానికి చేరుకుంది. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్ర ఉచ్చారణతో ఉత్సవం అత్యంత వైభవంగా సాగింది. గిరి ప్రదక్షిణ ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
సర్వమంగళాకుచాగ్రశాయినే సర్వదేవతాగణాతిశాయినే పూర్వదేవనాశ సంవిధాయినే సర్వమన్మనోజభంగదాయినే స్తోకభక్తితోపి భక్తపోషినే మాకరందసారవర్షభాషినే ఏకబిల్వదానతోపి తోషినే నైక జన్మ పాపజాల శోషినే సర్వజీవరక్షణైకశీలినే పార్వతీ ప్రియాయ భక్తపాలినే దుర్విదగ్ధ దైత్య సైన్యదారిణే శర్వరీశధారిణే కపాలినే పాహి మాము మా మనోజ్ఞదేహతే దేహి మే పరం సీతాద్రిగేహతే మోహితర్షి కామినీ సమూహతే స్వేహిత ప్రసన్న కామదోహతే మంగళప్రదాయ గోతురంగతే గంగయా తరంగితోత్తమాంగతే.
दीपं ज्योति परब्रह्मा दीपं सर्वतमोपहम्
సకల దేవతలకు ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. చరాచర జగత్తుకు మూలమైన శక్తి దీపం రూపంలో అభయమిచ్చే మాసం కార్తీక మాసం. మహిళా మణులందరూ మాంగళ్య భాగ్యంతో, సత్సంతానంతో, శాంతి సౌభాగ్యాలతో విరసిల్లాలని కోరుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరుకళలమ్మ పాదాల చెంత ఈ నెల 15వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి గణేష్ ఘాటులో జరిగే మహిళల శోభాయాత్ర మహాకార్తీక దీపోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. కాశీ, హరిద్వార్, ప్రయాగ క్షేత్రాలలో గంగమ్మ తల్లికి హారతులిచ్చే పండితుల వేద మంత్రాల మధ్య గంగమ్మ తల్లికి కార్తీక దీప మహాహారతిని తిలకించి తరించాలని, కార్తీక మాసం పూజల ఫలితం ప్రతి కుటుంబంలో సకల శుభాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ఇట్లు సేవాభిలాషి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి.